హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి. Women Development Society నుండి, విజయలక్ష్మి టైలరింగ్ సెంటర్ నుండి. ఇవి వచ్చేసి అరిసెలండి. ఎవరికైనా సంక్రాంతి పండగ సందర్భంగా చేసుకోలేక, టైం లేక తినాలనుకునే వారు ఉంటే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. నీట్గా, క్వాలిటీగా, శుభ్రంగా, నీట్గా చేస్తారండి. మన వాళ్ళే చేస్తారు ఇక్కడ. ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయండి friends. Double nine five nine three seven one four nine ఫైవ్కి. నువ్వుల రొట్టెలు, సద్ద నువ్వుల రొట్టెలు, బియ్యం నువ్వుల రొట్టెలు, జొన్న నువ్వుల రొట్టెలు, మామూలు రొట్టెలు, అన్నిటితో పాటు మురుకులు, అరిసెలు, అప్పడాలు, ఎవ్వరికి ఏవి కావాలన్నా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు ఆర్డర్ ఎవరిస్తే అప్పుడే చేసిస్తారనమాట. వన్ డేలో, వన్ డే ముందుగా చెప్పండి. ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే, thank you, నమస్తే.